రోజు పడుకోబోయే ముందు విద్యార్థులుగా నా మాటకి గౌరవం ఇచ్చి 2 శ్లోకాలు తాత్పర్యంతో చదివి పడుకోండి. మీకు అర్థమైనా కాకపోయినా సరే ఏం పర్వాలేదు, అవుతాయి. రెండే, ఎక్కువ వద్దు, 5 నిమిషాలు కూడా పట్టదు. పడుకునే చోట బెడ్ లైట్ అని ఒకటి ఉంటుందిగా, అక్కడ ఇది పెట్టుకుని శ్లోకం తాత్పర్యం, శ్లోకం తాత్పర్యం 2 రేపు చాలు. అలా ఏడాది అయ్యేసరికి 365 రోజులు 750 శ్లోకాలు, భగవద్గీత 700 శ్లోకాలే ఉన్నాయి. ఏడాదిలో మీరు చదవడం పూర్తి చేశారు. ఒక ఏడాదికి భగవద్గీత ఆధారంగా మీ జీవితంలో అద్భుతమైన మార్పులు వస్తాయి, అద్భుతమైన మార్పులు వస్తాయి. అది చాలా గొప్ప గ్రంథం. గైడెన్స్, మార్గదర్శి అంటే అదే నిజంగానక్కడ. కమ్యూనిస్టు దేశాల్లో రెడ్ బుక్ అని చెబుతారు, వాళ్ళకి అది ఎలా మార్గదర్శో మన దేశంలో భారతదేశంలో భగవద్గీత గొప్ప మార్గదర్శి. ఇవాళ అందుకే G20 దేశాల సమావేశాల దగ్గర కూడా ఆస్క్ గీత అని ఒక యాప్ పెట్టారు ప్రత్యేకంగా. గీతలో నువ్వు ఏ విషయం అడిగితే అది దొరుకుతుంది. ఆ యాప్ ఎంత గొప్పది అంటే, నాకు ఈ ప్రాబ్లం ఉంది, I want the reply from Gita.